cm jagan గిరిజనులపై కపట ప్రేమ చూపిస్తున్నారన్నారు మాజీ మంత్రి Kidari Sravan Kumar. గత నాలుగున్నర ఏళ్లుగా విశాఖ గిరిజన ముఖం చూడని జగన్ గిరిజన సమస్యలు పరిష్కరించకపోతే వారు తగిన బుద్ధి చెప్తారంటున్న శ్రవణ్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
గత నాలుగున్నర ఏళ్లుగా పార్లమెంట్ అరకు పార్లమెంటు పరిధిలో గిరిజన ప్రాంతాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వీటిలన్నింటిలో కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు తాజాగా ఆయన పుట్టినరోజు పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాంతాల్లో పర్యటించి గిరిజనులు నిరాశపరిచారని చెప్పి మన అరకు పార్లమెంట్ అధ్యక్షులు Kidari Sravan Kumar గారు టీడీపీ పార్టీ నుంచి ఆరోపిస్తున్నారు. ఆ గిరిజనుల సమస్యలు ఏంటి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, టీడీపీ నుంచి ఎలాంటి పోరాటాలు సాగుతున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. ఈ గత నాలుగున్నర ఏళ్ళు అంటే టీడీపీ ప్రభుత్వం తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గిరిజనుల ప్రాంతాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, టీడీపీ చేసిన అభివృద్ధి ఎంతవరకు ముందుకెళ్ళింది, వైసీపీ ఎలాంటి అభివృద్ధిని చేయగలిగిందని మీరు భావిస్తున్నారు?
సుమారుగా నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. కొత్తగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏర్పడడానికి అతి దగ్గర సమయం కూడా ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో ఎప్పుడు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా నాలుగున్నర సంవత్సరాలతో గిరిజన ప్రాంతం రావడం చాలా ఆశ్చర్యం కలిగించింది, హాస్యాస్పదం కూడా. వచ్చిన తర్వాత నిజంగానే ఏదైనా చేస్తారేమో అని మేము కూడా ఎదురు చూసాం, ప్రజలందరితో పాటు మేము ఎదురు చూసాం. ఎటువంటి హామీలు ఇస్తారు, లేకపోతే ఏదైనా వరాలు జల్లు కురిపిస్తాడేమో, అది కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా వస్తున్నారు కదా అని. కనీసం కనీసం ఒక చిన్న చీపురు పుల్లను కూడా అవకాశం లేకుండా చేసే చేసి వెళ్ళారు నిన్న. అక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాల గురించి మాట్లాడలేదు, అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడలేదు, టూరిజం గురించి మాట్లాడలేదు, లేకపోతే గిరిజనులకి ఏ విధంగా రేపొద్దున ముందుకు తీసుకెళ్తామని మాట్లాడడం లేదు. పదహారు పథకాలని ఈరోజు రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గిరిజనులను హక్కును చేర్చుకొని అది అన్ని విధాలుగా కూడా టూరిజం అయితేనేమి, లేకపోతే అభివృద్ధి అయితేనేమి, లేకపోతే రోడ్లు వేయడం అయితేనేమి, నీటి సదుపాయం అయితేనేమి, ఇల్లులు కట్టించడంలో అయితేనేమి, లేకపోతే హెల్త్ ఫెసిలిటీస్ కలిగించడంలో అయితేనేమి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం అయితేనేమి, అన్ని విధాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి శ్రద్ధ అది ఇప్పుడు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే అన్ని విధాలుగా కూడా గిరిజనుల్ని హక్కును చేసుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కపట ప్రేమ చూపిస్తున్నాడు. ఏదో మోసపూరితమైనటువంటి హామీలు హామీలు ఇస్తూ ఈరోజు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేసినటువంటి ప్రక్రియ తప్పితే కానీ ప్రజలకి ఎటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలుగా సంక్షేమం మంచి చేసేటువంటి పరిస్థితి లేదు.
అదే గతంలో చూసుకుంటే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ చెప్తారు గిరిజనులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకే ఉన్నారు, అభివృద్ధి అంతా కూడా సాధ్యపడింది అని చెప్తున్నారు. మీరేమో ఆరోపణలు చేస్తున్నారు, ఏంటి పరిస్థితి?
మేము ఒకటే చెప్తున్నాం, గతంలో అనేక మార్లు మభ్యపెట్టి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి మనందరూ కూడా విన్నాం, సోషల్ మీడియాలో కూడా చూసాం, ఏదైతే జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కట్టిస్తాం, ఇలాంటి సాధ్యం కానటువంటి హామీలన్నీ ఇచ్చి అమాయక గిరిజనులు మోసం చేసినటువంటి పరిస్థితి గతంలో ఏర్పడింది. కానీ ఇప్పుడు గిరిజన ప్రాంతంలో ప్రజలందరూ కూడా చైతన్యవంతం చెందారు. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఎవరు మాకు చేయగలరు. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ పోయిన తర్వాత ఇప్పుడు ప్రజలందరూ కూడా రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి, లేకపోతే అనేక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి. ఇలాంటి అన్నింటిని కూడా కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారే రేపు ముఖ్యమంత్రి అవుతే తప్పితే కానీ వేరే పరిస్థితులు లేదు అని చెప్పి కూడా గిరిజనులందరూ కూడా భావిస్తున్నారు.
ఈ నాలుగున్నర ఏళ్లలో మీరు టీడీపీ తరపున చేసిన పోరాటాలు ఏ విధంగా సాగాయి, వాటి ఫలితాలు ఏమైనా ఉండబోతున్నాయి?
అనేక సందర్భాల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు
అంటే ముఖ్యంగా మీరు ఏజెన్సీలో తీసుకున్నటువంటి లైన్ ఏంటి? అంటే ఇది ఏది ఇమీడియట్గా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అని దేన్ని భావిస్తున్నారు?
ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలి, దానికోసం మేము పోరాటం చేస్తున్నాం. అది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం పాదయాత్ర చేశారో దాంతో సాధ్యమవుతుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా జీవో నెంబర్ త్రీ నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు గిరిజనులకి ఇవ్వాలనేది జీవో ఉందో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి జీవో అది. ఆ జీవోని మళ్ళీ దాన్ని తీసుకొచ్చి దాని చట్టభద్రత కలిగించి గిరిజన ప్రాంతంలో నిరుద్యోగ యువతి యువకులకి అందరికీ కూడా నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు వాళ్ళకే కలిగించాలనేది మా పోరాటం. అది లోకేష్ బాబు గారు దానికి హామీ ఇచ్చారు. అది తెలుగుదేశం పార్టీ ద్వారా సాధ్యమవుతుంది. లోకల్గా ఉండేటువంటి గిరిజనులందరికీ కూడా నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందని చెప్పి ఈరోజు గంట పదంగా మేము చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు రంపచోడవరం నుంచి విజయనగరం వరకు కూడా హైవే పనులు అయితే జరుగుతున్నాయి. ఇది పర్యాటకం అనుకోవచ్చా, మీరేమంటారు?
అదే చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే అభివృద్ధి లేకుండా, మారుమూల ప్రాంతాల్లో రోడ్లు లేకుండా, తాగునీటి లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో పెద్ద పెద్ద హైవేలు ఎందుకు వేస్తున్నారు, మైనింగ్ని తవ్వుకు వెళ్ళడానికి అని ఒక ప్రశ్న గిరిజనులందరినీ కూడా ఇక ఈరోజు వాళ్ళ మదుల్ని తొలిచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మైనింగ్ కోసమా లేకపోతే మీరు అన్నట్టుగా పర్యాటకం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వసతులన్నీ అభివృద్ధి చేయాలి. అంతేగాని అది కాకుండా వేరే ఆలోచనతోని వేరే అంటే ఒక మాస్క్ వేసుకొని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు హైవేని నిర్మిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే అరకు ఏజెన్సీ ప్రాంతం ఏదైతే ఉందో పార్లమెంట్ పరిధిలో, అరకు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా గత నాలుగు నెలలుగా ఎంతో సమస్యలతో ఉన్నాయి. ప్రభుత్వం కూడా వాటిని పట్టించుకోలేదు. ఇప్పుడు తాజాగా కపట ప్రేమతో ఏజెన్సీలో ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారు. ఇదంతా కూడా గిరిజనులు అబ్జర్వ్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి kidari sravan kumar గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam నుంచి.